నమస్తే, welcome to our channel. క్రోధినామ సంవత్సరానికి స్వస్తి పలికి విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మరి ఈ తెలుగు నూతన సంవత్సర వేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జాతకం ఏ విధంగా ఉంది, ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేపడతారు, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఆయన గ్రహ ఫలాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయా, ఇటువంటి సమాచారం అంతా కూడా తెలుసుకుందాం. దీన్ని క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్, అదేవిధంగా ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం సార్ మనము. మరి ఈ తెలుగు నూతన సంవత్సర సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి జాతకం ఏ విధంగా ఉంది, ఆయన చేసేటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా గ్రహ ఫలాలు అనుకూలిస్తున్నాయా సార్?
అంటే ఆయన నైన్టీన్ ఫిఫ్టీ ఏప్రిల్ ఇరవై తారీఖు పుట్టారు. కృతికా నక్షత్రం వచ్చింది. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. అంటే ఆయన జాతకంలోనే చాలా ప్రత్యేకత ఉంది. ప్రధానంగా ఏంటంటే మనకి జాతకాల యోగాలు చెప్తూ ఉంటాం. ఆ యోగాలు ఉంటేనే మనకి లైఫ్లో యోగిస్తూ ఉంటాయి. అలా చూసుకున్నప్పుడు ఆయనకి జాతకంలో గజకేసరి యోగం ఉంది. చంద్రుడు బలంగా ఉండటం వల్ల బలమైన గజకేసరి యోగం ఉంది. తర్వాత బుధాదిత్య యోగం, రవి ఉచ్చులో ఉన్నాడు, చంద్రుడు ఉచ్చులో ఉన్నాడు. బుధ బలమైన బుధాదిత్య యోగం, మేషరాశిలో రవి బుధులు ఉండటం వల్ల ఆ యోగం వచ్చింది. అలాగే శని కర్మకారకుడు శని సింహరాశిలో ఉండటం, సింహరాశిలో ఉంటే ఏమవుద్దంటే సింహరాశి అంటే రాజకీయాలకు సంబంధించిన రాశి. అక్కడ శని ఉన్నవాళ్ళు ఆ శనికి వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్ రవితో కనెక్షన్ వచ్చింది. వీళ్ళు రాజకీయ పరంగా యోగిస్తుందని చెప్పాలి జనరల్గా. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి అంటే ఐఏఎస్ ఆఫీసర్లు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ ఇలాంటి జాతకాలు చూసుకున్నప్పుడు ఈ కాంబినేషన్లోనే ఉంటాయి. అంటే శనికి రవి రాసులతో కానీ రవితో కానీ కనెక్షన్ ఉండటం చంద్రబాబు నాయుడు గారి జాతకంలో అది అద్భుతంగా ఉంది. అలా చూసుకున్నప్పుడు మంచి మంచి యోగాలు అయితే ఉన్నాయి ఆయన జాతకంలో. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆయన జాతకం ఎలా ఉందంటే ఇప్పటిదాకా ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే కుంభ ఇవాళ ఈ రోజు నుంచి శని రాశి మారుతున్నాడు. అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి శని వెళుతున్నాడు. మరి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే రవి రాహువు మీదకి వెళ్తున్నాడు శనేశ్వరుడు. మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆ రాహువు మీదకి అంటే ఆ రాహు మీదకి గోచార రాహు కూడా ఉన్నాడు అక్కడ. అంటే డబుల్ రాహుల ఎఫెక్ట్ అయితే ఉంది. అక్కడికి శనేశ్వరుడు ఆ రాహు మీదకి వెళుతున్నాడు. ఆ తర్వాత రేపు మే నెలలో గురువు మిథున రాశిలోకి వెళ్తాడు. అంటే ఈ పరిణామాలన్నీ కూడా ఆయనకు అనుకూలంగా ఉన్న పరిణామాలుగా చెప్పాల్సి వస్తుంది. అయితే ప్రధానంగా ఏం చెప్పాల్సి వస్తుందంటే ఇక్కడ దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ పాటు చంద్రబాబు నాయుడు గారికి అద్భుతంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా రాజకీయంగా ఆయన యోగిస్తుంది. అంటే శత్రువుల మీద ఆయన విజయం సాధిస్తారు. తర్వాత ఏంటంటే ఈ వృషభ రాశి వాళ్ళకి శని యోగకారకుడు.
కాబట్టి ఆ విధంగా చూసుకున్నా ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి జాతకంలో రెండు వేల ఇరవై మూడు వరకు కూడా శని మహర్దశ నడిచింది. ఆ తర్వాత మాత్రమే మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా శని మహర్దశ నడిచింది. ఆ తర్వాత ఇప్పుడు బుధ మహాదశ స్టార్ట్ అయింది. అది రెండు వేల ఇరవై మూడు తర్వాత అక్టోబర్ నుంచి. అంటే బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. బుధుడిలో ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే కేతు అంతర్దశ నడుస్తుంది. ఆ కేతు అంతర్దశ వెళ్ళిపోయి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో శుక్ర అంతర్దశ వస్తుంది. అంటే రాష్ట్రానికి ఒక నాయకుడు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించడానికి అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి, అంటే ఇప్పుడు ఆర్థికంగా డబ్బులు లేవు డబ్బులు లేవు అంటున్నారు కాబట్టి రాష్ట్రానికి డబ్బులు రావడానికి కూడా అది హెల్ప్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఆ టైంలో కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి ఫైనాన్షియల్గా రాష్ట్రానికి. రాష్ట్ర అధినేత కాబట్టి ఆయన వ్యక్తిగతంగా మనం జాతకం చెప్పట్లేదు, కానీ ఒక రాష్ట్రానికి అధినేతగా మనం చెప్పాల్సి వస్తుంది, ఒక పార్టీ అధినేతగా. అలా చూసుకున్నప్పుడు ఆయన కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ఎటువంటి డోకా లేదు. అది
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నట్లయితే అలియన్స్లో ఉన్నారు. అంటే బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి పొత్తులో ఉంది. మరి ఈ జాతకం ప్రకారం ఇదే ఐచ్ఛికంగా ముందుకు కదులుతుంది అంటారా, లేదంటే ఎక్కడైనా గొడవలు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
అసలు గొడవలు రావడానికి అవకాశం లేదు ఆయన జాతకంలోనే ఇప్పుడు. ఎందుకంటే దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మనకి ఆయన వ్యక్తిగత జాతకాన్ని చూసుకుంటే అనుకూల పరిస్థితులే ఉన్నాయి. ఒక విశ్వావసు నామ సంవత్సరమే కాదు. కాకపోతే ఏమవుతుందంటే విశ్వావసు నామ సంవత్సరం స్టార్టింగ్లోనే ఇవాళ ఆరు గ్రహాలు ఒకే కక్షలోకి రావటం, గ్రహణం రావటం, దాంతోపాటుగా ఉగాది అనేది ఈ పరిణామాలు ఏంటంటే కొద్దిగా ప్రకృతి వైపరీత్యాలు, ముఖ్యంగా జలప్రళయం లాంటివి, సునామీ లాంటివి రావడానికి. అంటే మీనరాశి జలరాశి అంటాం కాబట్టి ఆ జలరాశిలో ఆరు గ్రహాలు ఉండటం అనేది రాష్ట్రాలకు చూసుకున్నా ఎక్కడైనా మన దేశవ్యాప్తంగా చూసుకున్నా కానీ కొంత ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. అంతేగాని భయపడే అంత పరిస్థితి అయితే ఏమి ఉండదు. ఈ ఆరు గ్రహాలు వచ్చినాయి కదా, ఏపీలో ఏవి లేనప్పుడే వరదలు వచ్చినాయి కదా, ఇప్పుడు ఇంకా బీభత్సంగా ఉండదని భయపెడుతున్నారు. కానీ భయపెట్టే పరిస్థితులు అయితే ఎప్పుడూ ఏమి ఉండవు,
మరి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్తాయంటారా సార్?
ఖచ్చితంగా వెళ్తాయి. ఎందుకంటే రేపు గురువు మారుతున్నాడు మే నెలలో. గురువు మారినప్పుడు మిథున రాశిలోకి వస్తాడు. మిథున రాశిలో ఉన్న గురువు వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్లో కుంభరాశిలో ఉన్న గురువుతో కనెక్ట్ అవుతాడు. కాబట్టి ఆయనకి పేరు ఇంకా మరింత పెరుగుతుంది. రేపు మే తర్వాత నుంచి కూడా ఆయనకి చాలా అనుకూలంగా ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మీరు ఆర్థికాభివృద్ధి విషయంలో కూడా అంటే బీజాలు పడతాయి. పరిశ్రమలు రావడానికి కానీ, ఏపీలో పరిశ్రమలు రావడానికి కానీ, వాటిని ఆమోదించడానికి కానీ, భూముల రేటు పెరగడానికి కానీ అవకాశాలు ఏంటంటే మే తర్వాత నుంచి ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఆ పార్టీ అధినేతగా ఆయన జాతకం చూసుకున్నప్పుడు, తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఆయన జాతకం చూసుకున్నప్పుడు కానీ అలా చూసుకున్నప్పుడు అనుకూలంగా వాతావరణం ఉంది. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా ఆయనకి ఈ శత్రువుల పరంగా కొంత ఇబ్బంది పెడతానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దాదాపు మీకు ఈ వచ్చే నాలుగేళ్లలో కూడా ఆయనకి ఉన్నది ఏంటంటే ఇక్కడ కుజుడు శత్రుస్థానంలో ఉండటం, ఆ కుజుడి మీద కేతువుతో కలిసి ఉండటం, ఆ కేతు మీదే గోచార కేతు ఉండటం అనేది కొంత గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా కొంత ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఈ కేతు కూడా రేపు మార్చి మేలో మారుతున్నారు. రాహుకేతులు కూడా రాసులు మారుతున్నాయి. మారినప్పుడు కొంత రిలీఫ్ వస్తుంది. ఆ శత్రువుల బెదిరింపుల నుంచి కానీ వీటి నుంచి కానీ చాలా రిలీఫ్ వస్తుందని చెప్పొచ్చు.
దశపరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆయనకి ఏ దశ నడుస్తుంది సార్?
అంటే నేను ఇందాక ఒకసారి చెప్పాను, ఇది దశాపరంగా చూసుకుంటే ఆయనకి మంచి మంచి యోగాలు ఉన్నాయని చెప్పాను. దశపరంగా చూసుకుంటే బుధ మహర్దశ, బుధాదిత్య యోగము అంటే బుధుడు ఆదిత్యుడు రవి కలిసి ఉంటే బుధాదిత్య యోగం అంటారు. రవి ఉచ్చస్థానంలో మేషరాశిలో ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడింది. ఈ యోగం వల్ల ఇప్పుడు ఈ యోగం కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఇది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల నలభై వరకు కూడా ఈ బుధాదిత్య యోగం తిరుగులేనిది. కాకపోతే మధ్యలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఆయనకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఒక రెండున్నర సంవత్సరాల తర్వాత ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఆయన ఏలినాటి శనిలో ఉంటారని చెప్పాల్సి వస్తుంది.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి టీడీపీ గెలిచే అవకాశం ఉంటుందా?
ఆయన ఏలినాటి శని ఉన్నా కానీ, ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి కానీ తులారాశి వాళ్ళకి కానీ శని యోగకారకుడు కాబట్టి శని వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఆయనకి యోగించే అవకాశమే ఎక్కువగా ఉంది. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ దశపరంగా చూసుకుంటే మనకి బుధ మహర్దశ రెండు వేల నలభై అని చెప్పాం కాబట్టి ఆయనకి ఎట్లా చూసుకున్నా కానీ ఏలినాటి శనిలో మాత్రం కొద్దిగా ఆయన శాంతులు చేసుకోవడం అనేది మంచిది. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. విశ్వావసు నామ సంవత్సరం అనేది ఒక పాజిటివ్ సంవత్సరమే కానీ నెగిటివ్ కాదు. క్రోధినామ సంవత్సరం అంటే క్రోధి అంటే కోపం, విశ్వావసు నామ సంవత్సరం అంటే సంపద, సమృద్ధిగా పంటలు పండటం కానీ ఇవన్నీ కూడా విశ్వావసు నామ సంవత్సరంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి సంవత్సరం పేరులోనే ఆ విశ్వావసు అనేది కనిపిస్తుంది కాబట్టి అది ఒక పాజిటివ్ నేమ్ అది. ఎందుకంటే మనకు అరవై సంవత్సరాలు కూడా ఆ శోభకృత నామ సంవత్సరము, ఇప్పుడు క్రోధి నామ సంవత్సరము ఇలా పెడతారు. కొద్దిగా కొద్దిగా కట్ చేసుకోండి అంజీ, ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. కొద్దిగా ఆఫ్ చేయి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే కీలక నిర్ణయాలు తీసుకుంటారు సార్. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే అంటే విశ్వావసునామ సంవత్సరంలో ఆయన జాతకం చాలా బాగుంది, ఆయన ఏం చేస్తే అది కీలకంగా ఉంటాయి అని చెప్పి మీరు అంటున్నారు. సో ఆయన తీసుకునే నిర్ణయాలు కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతాయి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు దాకా ఏంటంటే నిధులు లేవు నిధులు లేవు అంటున్నారు కాబట్టి నిధుల పరంగా ఆ లోటు భర్తీ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే పరిశ్రమలు ఎక్కువ రావటం కానీ, ఆర్థికంగా రాష్ట్రం అభివృద్ధి చెందడం కానీ ఇవన్నీ కూడా మే నెల తర్వాత నుంచి జరుగుతాయి. ఎందుకంటే మే నెలలో గురువు మిథున రాశికి వెళ్ళినప్పుడు ఆ మిథున రాశిలో ఉన్న గురువు ఈయన జన్మజాతక చక్రంలో శుక్రుడితో కనెక్ట్ అవుతున్నాడు. శుక్రుడు అంటే ఫైనాన్స్ కాబట్టి, అంటే ఆయన వ్యక్తి ఒక మనం చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని చూడాల్సి వస్తే ఒక పార్టీ అధినేతగాను ముఖ్యమంత్రి హోదాలో మనం చూస్తాం. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయనకు లాభాలా లేకపోతే ఇవన్నీ అవసరం లేదు ఆయనకి. మనకు అందరూ తెలుసు ఆయన ఏ స్థాయిలో ఉన్నారో ఎలా తెలుసు. కాబట్టి వ్యక్తిగతంగా మనం అవి చెప్పక్కర్లేదు. కాబట్టి ఫైనాన్షియల్గా రాష్ట్రాన్ని పరిస్థితిని బట్టి రాష్ట్ర పార్టీ అధినేతగా చూసుకుంటే గురువు మే నెలలో గురువు మారినప్పటి నుంచి కూడా గురువు గురువుతో కనెక్ట్ అవ్వడం అంటే పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి ఆయనకి. ఈ సంవత్సరం గురువు వన్ ఇయర్ ఒక రాశిలో ఉంటాడు కాబట్టి మిథున రాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు పెరగడం. అదే గురువుతో శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉన్నాడు అంటే గురువుతో కనెక్షన్ వచ్చిందంటే శుక్రుడితో కూడా కనెక్షన్ వచ్చినట్టే గురువుకి. కాబట్టి అంటే ఆర్థిక రాష్ట్ర ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కానీ, రియల్ ఎస్టేట్ ధరలు పెరగడానికి కానీ, పంటలు సమృద్ధిగా పండడానికి కానీ అవకాశం ఉన్న సంవత్సరంగా విశ్వావసునామ సంవత్సరం చెప్పాల్సి వస్తుంది. వీటితో పాటు ఏంటంటే జలరాశిలో మీనరాశి అనే జలరాశిలో ఈ గ్రహాలు కలవటం వల్ల కొద్దిగా జలప్రళయం లాంటివి, వరదలు, ఉప్పెనలు లాంటివి, సునామీలు లాంటివి రావడానికి అవకాశం అయితే ఉంది. అదమ్మా.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి జాతకం ఎఫెక్ట్ ఆయన కుమారుడు అయినటువంటి లోకేష్ గారి మీద ఏమన్నా ప్రభావం చూపిస్తుందంటారా?
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి జాతకంలో చూసుకున్నప్పుడు మనకి పుత్రులు సంబంధించిన చెప్పాలి చూస్తే రవినే చూస్తాం. పుత్రకారకుడిగా మనం రవినే చూస్తాం. ఇక్కడ రవిగ్రహం చాలా ఉచ్చ స్థాయిలో ఉంది. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి లెగసీని కంటిన్యూ చేయడంలో లోకేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ రవి కూడా ఉచ్చులో ఉన్నాడు కాబట్టి, రవి కూడా మంచి యోగంలో ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు గారి తండ్రిని మనం చెప్పొచ్చు, చంద్రబాబు నాయుడు గారి కొడుకుని కూడా మనం చెప్పొచ్చు. అంటే భృగునాడి జాతక విధానంలో మనం పుత్రకారకుడిగా మనం రవిని చూస్తాం కాబట్టి ఇక్కడ రవిగ్రహం కనిపిస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూడా అద్భుతమైన ఫలితాలు లోకేష్ గారిలో కూడా మనం చూస్తాము. అది.
మరి విశ్వావసు నామ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి జాతకం అద్భుతంగా ఉందని చెప్పి, మరి తాను ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా అన్ని సఫలీకృతం అవుతాయని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
Thank you అమ్మా.